మీరే క్రైస్తవులు సిగ్గు లేకుండా పొక్కాకులు పొగాకులు నవ్వుతారు. మీరే క్రైస్తవులు మీకు సిగ్గు లేకుండా మీరే సిగరెట్లు బీడీలు తాగుతారు. మీరే క్రైస్తవులు మీకు సిగ్గు లేకుండా సారాయి మందు బ్రాండీలు తాగుతారు. మీరే క్రైస్తవులు మీకు అక్రమ సంబంధాలు ఎక్కువ. మీరే క్రైస్తవులు మీరే వ్యభిచారం చేస్తారు. మీరంతా క్రైస్తవులు మీరే అబద్ధాలు ఆడతారు. మీరంతా క్రైస్తవులు మీ వేషధారణ వేరుగా ఉంటది. మీరంతా పేరుకే క్రైస్తవులు కానీ నామకార్థమైన భ్రష్టు పట్టిన జీవితంలో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ మొత్తక ముందే మీరు దయచేసి మారండి.
ఈ లోకంలో మనం ఏమి సంపాదించినా కూడా వ్యర్థమేనండి, అన్నీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మన చుట్టాలు బంధువులు అంతా కూడా 2-3 రోజులు ఏడుస్తారు, ఆ తర్వాత మనల్ని మర్చిపోతారు. అందుకని మనం పరలోకంలో ఆస్తిని సంపాదించాలంటే ఇక్కడ ఏం చేయాలి అంటే దేవుడి వాక్యాన్ని మనం నమ్మాలి, గట్టిగా పట్టుకోవాలి, దాన్ని అనుసరించాలి, దాన్ని పాటించాలి.
ఈ లోకంలో ఉండేవాటి కంటే మనలో ఉండేవాడు గొప్పవాడు కదా. మీరంతా వాక్యాలు వింటున్నారు కదా, ఎందుకు మరి ఈ లోకంలో ఉండే అలవాట్లకు బానిస అయిపోతున్నారు? సాతానుగాడు లాగేస్తున్నాడు. మీకు తెలియట్లా, మొన్న ఏదో ఎమ్మెల్యే ఓట్లు ఎలక్షన్ వచ్చింది, ఒక పక్క టీడీపీ, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకున్నాం, ఓకే, ఇది లోకానుసారం. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ లో మనకి రెండో రాకడ ఎలక్షన్ లో యేసు ప్రభు ఒక పక్క నిలబడ్డాడు, ఒక పక్క సాతానుగాడు నిలబడ్డాడు. యేసు ప్రభువుకు ఓటేయాలంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. నువ్వేమి మందు తాగకూడదు, సిగరెట్లు తాగకూడదు, పొగాకు నవలకూడదు, ఒక్కాకు నవలకూడదు, అబద్ధాలు ఆడకూడదు, జోదం ఆడకూడదు, మోసాలు చేయకూడదు. అట్లా ఉంటేనే నువ్వు యేసుక్రీస్తుకు ఓటేయగలవు. కానీ నువ్వు ఈ రోజున ఓటు యేసుక్రీస్తుకు ఓటు వేయగలుగుతున్నావా? నీలో ఏదో ఒక చెడ్డ అలవాటు ఉంది. చెడ్డ అలవాటు ఉంటే నువ్వు ఎవరికి ఓటేస్తున్నావు? సాతాను గడికి ఓటేస్తున్నావు. సాతాను గడికి ఓటేస్తే ఏమైపోద్ది? ఓన్లీ వాడు తీసుకెళ్లిపోయి నరకంలో పడేస్తాడు. అలాంటిది నరకానికి పోవడానికి మనల్ని అందరినీ దేవుడు పుట్టించి మన కోసం ప్రాణం పెట్టింది. ఎందుకు మీరంతా నామకార్థంగా ఉండిపోతున్నారు?
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము.
దేవుని పేరిట ప్రతి క్రైస్తవులకి వందనాలు. మేము హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఉంటాము. నేను ఒక హిందువుని, నా పేరు MallikarjunaRao. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతి వెళ్ళి గుండు చేయించుకున్నాను. నాకు నిజమైన దేవుడు ఎవరో తెలియక నా ఇష్టానుసారం 25.5 సంవత్సరాలు బ్రతికాను. నాకెప్పుడు శాంతి సమాధానం లేదు. అయితే నేను చేసిన పాపాల నిమిత్తం ఒక రోజున చనిపోవాల్సి వచ్చినప్పుడు, చచ్చిపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, ఇక్కడంటే తప్పించుకోగలవు కానీ అక్కడ తప్పించుకోలేవు, యేసుక్రీస్తు చాలా మంచి దేవుడు, నువ్వు దేవుడు నమ్ముకోమని చెప్పినప్పుడు నేను నమ్ముకున్నాను. అప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఊరూరు తిరిగి ఈ సువార్త చేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు 1850 గ్రామాలు అయిపోయినాయి. 63 మంది మా బాప్తీసం తీసుకున్నారు. 1,05,000 మందితోటి యేసు ప్రభు దేవుడు అని నేను చెప్పాను. అయితే ఈ రోజున ఓన్లీ హిందువులకే కాదు కానీ, ముస్లిమ్స్కే కాదు కానీ, మన క్రైస్తవులు కూడా ఒక ఎందుకు పనికిరాని నామకార్థమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళందరితోటి మాట్లాడదామని వచ్చాను. దయచేసి మీలో ఎవరైనా క్రైస్తవులు ఉంటే వాళ్ళతోటి నేను మీతోటి మాట్లాడుతున్నాను. దయచేసి తప్పుగా అర్థం చేసుకోబాకండి. నేను కూడా మీ ఇంట్లో మీ అన్ననో తమ్ముండో మీ పిల్లోనో అనుకోండి, కానీ వాస్తవం ఏంటనేది గ్రహించాలి.
మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లల్ని కంటున్నాము, ఆస్తులు సంపాదించుకుంటున్నాము, ఉద్యోగాలు చేసుకుంటున్నాము, వ్యాపారాలు చేసుకుంటున్నాము, సడన్ గా చచ్చిపోతున్నాం. చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? బ్రతికినప్పుడు మన భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, చుట్టాలు, బంధువులు, ఊర్లు అన్ని కనిపిస్తాయి. చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి పరలోకం, ఒకటి నరకం. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభు అడుగుతాడు, ఏంరా బాబు మీరు ఎంత క్రైస్తవులు కదా, నేను మీకోసం భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాను మీ పాపాల నిమిత్తం, మరి నా కోసం మీరు ఏం చేశారని అడుగుతారు. మీరేం చెప్తారు? మీరే క్రైస్తవులు, సిగ్గు లేకుండా ఒక్కాకులు పొగాకులు నవ్వుతారు. మీరే క్రైస్తవులు, మీకు సిగ్గు లేకుండా మీరే సిగరెట్లు బీడీలు తాగుతారు. మీరే క్రైస్తవులు, మీకు సిగ్గు లేకుండా సారాయి మందు బ్రాండీలు తాగుతారు. మీరే క్రైస్తవులు, మీకు అక్రమ సంబంధాలు ఎక్కువ. మీరే క్రైస్తవులు, మీరే వ్యభిచారం చేస్తారు. మీరంతా క్రైస్తవులు, మీరే అబద్ధాలు ఆడతారు. మీరంతా క్రైస్తవులు, మీ వేషధారణ వేరుగా ఉంటది. మీరంతా పేరుకే క్రైస్తవులు గారి నామకార్థమైన భ్రష్టు పట్టిన జీవితంలో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ మొత్తక ముందే మీరు దయచేసి మారండి. అందరూ అనుకుంటున్నారు 6 రోజులు నేను కష్టపడి పని చేసుకుంటున్నాను, 7వ రోజు నేను కాకపోయినా నా భార్య పిల్లలు లేకపోతే నా భర్త పిల్లలు చర్చికి వెళ్తున్నారు, కానుకేస్తున్నారు, చాలులే అనుకుంటున్నారు. అది కాదు. ఈ రోజు కనుక ఇది చివరి రోజు అయితే నీ పరిస్థితి ఏంటి? దేవుడు దేవాది దేవుడు, ఆయన మహాదేవుడు, ఆయన పాదపీఠం ఈ భూమి. ఇక్కడికి వచ్చి ఎందుకు పనికిరాని మన ఎదవలాంటి జీవితాల కోసం ఆయన ప్రాణమే పెట్టాడే. మనం సిగ్గు కలిగి బ్రతకాలి కదా, బుద్ధి తెచ్చుకొని బ్రతకాలి కదా. ఎన్ని రోజులు నామకార్థంగా బ్రతుకుతారు? ఎన్ని రోజులు మీరు పేరుకేమో క్రైస్తవుల పేర్లే పెట్టుకుంటారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అన్ని రకాల పేర్లు పెట్టుకుంటారు. ఆడోళ్ళేమో ఎస్తేరమ్మ, రూతమ్మ, మేరమ్మ, మరియమ్మ అన్ని పెట్టుకుంటారు. కానీ మీ బ్రతుకులు మాత్రం చాలా భ్రష్టమైన స్థితిలో ఉన్నాయి. ఇలా ఎన్ని రోజులు మీరు నామకార్థంగా బ్రతుకుతారు? మీకందరికీ తెలుసు, ఒకసారి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి చనిపోయి మూడో రోజున తిరిగి లేచి వెళ్ళాడు. నేను మళ్ళీ వస్తాను, మీకు స్థలాన్ని అక్కడ సిద్ధపరుస్తాను, మీరందరూ నాతో కూడా ఉండాలి అని చెప్పి నేను మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాడు. కానీ మనకేం చెప్పాడు? ఈ లోకంలో మీరేమి సంపాదించుకోవద్దు. సంపాదించకపోయినా మీ ఇంటి పక్కన వారికి, మీ పక్కన ఊరోళ్ళకి, మీరు పనిచేసే దగ్గర, మీరు చదువుకునే దగ్గర, ఉద్యోగాలు చేసే దగ్గర మీకు చాలా మంది కనిపిస్తానే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళందరికీ మీరు నిజమైన దేవుడు యేసుక్రీస్తు మీరు నమ్ముకోండి అని ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే మీ స్వార్థం మీరు చూసుకుంటున్నారు. మనమంతా కూడా ఈ ప్రపంచంలో చాలా మంది మనుషులు ఉన్నారు, కానీ మనం మాత్రం ఆయన ఏర్పాటు చేసుకున్న పిల్లలంగా ఉన్నాం. ఆయన అందుకే చెప్పాడు, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు. ఆ కొద్దిగా పనివారిలో మనం ఎందుకు లేము? నేనైతే ఉన్నాను, ఒక హైందవుణ్ణి. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతి వెళ్ళాను. అరే నేనే మధ్యలో తెలుసుకొని ఇంత పౌరుషంగా నేను దేవుడి గురించి తిరుగుతా ఉన్నాను. మీరు కావాలంటే GodsWayMission అనే యూట్యూబ్ ఛానల్ చూడండి, 2,45,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బొచ్చడి వీడియోలు ఉంటాయి, మీరు చూడండి. నేనే ఇంతగా చేస్తుంటే మీరంతా పుట్టుకతో క్రైస్తవులు, మీరంతా నాకంటే పెద్దోళ్ళు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? దేవుడు లెక్కడిగితే చాలా కష్టంగా ఉంటది. ఇంత బ్రతుకు బతికి మనం నరకానికి వెళ్ళటానికి కాదు కదా.
మనకంటే చాలా డబ్బుండే వాళ్ళు, ఆస్తిపరులు, పెద్దోళ్ళు అంతా కూడా కరోనా వచ్చో లేకపోతే ఇంకో రోగం వచ్చో ఇంకో రోగం వచ్చో చనిపోయారు. కానీ ఇంకా మనం ఈ రోజున బ్రతుకున్నామంటే దేనికోసం? ఎందుకు మనకి ఇంకా ఇంత ఆయుష్నిస్తున్నాడు ఆయన? చంపకుండా ఇంకెందుకు మనకి బ్రతకడానికి ఇస్తున్నాడు అంటే, కనీసం ఇప్పటికైనా మనస్ఫూర్తిగా మారి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి అనేక మందికైనా సువార్తను చెప్పాలి, ఆయన రాజ్యాన్ని కట్టాలని ఆశిస్తున్నాడు. కానీ మరి మన అలాంటి పరిస్థితులు లేము. మనమే క్రైస్తవులు అని చెప్పుకుంటాం, బండి మీద సిలువలు వేయించుకుంటాం, నేరుగా వైన్ షాప్ దగ్గరికి వెళ్తాం, క్వార్టర్ బాటిల్ తీసుకొని తాగుతాం. మనమే క్రైస్తవులం, అందరితో అబద్ధాలు మాట్లాడతాం. మనమే క్రైస్తవులం, సిగరెట్లు బీడీలు తాగుతాం, విచ్చలవిడిగా ఉంటున్నాం అనమాట. ఎందుకు భక్తిగా ఉండట్లేదు? మనకి దేవుడు Bible ఇచ్చాడు. ఆ Bible ని పూర్తిగా ఎంతమంది చదువుతున్నారు? ఒకసారి చదవకపోయినా కూడా పిల్లలతో ఎందుకు చదివించుకోలేకపోతున్నారు? ఎల్కేజీ పిల్లోడో లేదా 1వ తరగతి చదివే పిల్లోడో ఈ సంవత్సరం 10 పుస్తకాలు ఇస్తే అవి మొత్తం పూర్తిగా చదివితేనే కానీ 2వ తరగతి పంపించట్లేదు. అట్లాంటిది మనకంతా జీవితానికి ఒకటే పుస్తకం కదా, ఒక్క పుస్తకాన్ని చదివే టైం లేదా అంటే ఎందుకు? ఎవరికి లేని భాగ్యాన్ని రక్షణ నీకు ఇచ్చాడు కాబట్టి నీకు గర్వం. ఎవరికి తినడానికి లేక రోడ్ల మీద అడక్క తింటున్నాడు, మీకు మంచి ఇల్లునిచ్చాడు, మంచి భార్యా పిల్లల్ని ఇచ్చాడు, మంచి ఉద్యోగాన్నో లేకపోతే పనినో ఇచ్చాడు, మీకు అందుకని బాగా పొగరనమాట. ఇలా ఎన్ని రోజులు? ఈ రోజే గనక మన చివరి ప్రయాణం అయితే ఏంటో తెలుసుకోవాలి. దయచేసి నామకార్థంగా ఉండబాకండి, భక్తిగా ఉండండి, ఆయన చెప్పిన వాక్యాలను పాటించండి. ఈ భూమి మీద చాలా మంది 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా మన కోసం ప్రాణం పెట్టిన వారు లేరు. ఒకవేళ ప్రాణం పెట్టినా చచ్చిపోయే జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని మట్టిలో కలిసిపోయి ఉన్నారు, కానీ తిరిగి మళ్ళీ మూడో రోజున లేచిన దేవుడు లేరు. గొప్ప దేవుడు ఆయన చెప్పాడు, ఆయన చెప్పింది సమస్తము కూడా నిజం. ఎందుకు అంటే ఆయన నోటి మాటతోటే ఆకాశం కలుగును కాకంటే ఆకాశం కలిగింది, నోటి మాటతోటే భూమి కలుగును కాకంటే భూమి కలిగింది, నోటి మాటతోటే సమస్త జంతువులు, చెట్లు, సముద్రము అన్ని కూడా కలిగాయి. కానీ మనల్ని మాత్రం నోటి మాటతోటి కలిగించలా. ఆయన చాలా ఇష్టపడి పాపం ఆయన చేతితో తయారు చేసుకున్నాడు. ఆయన పోలిక చొప్పున మనల్ని నిర్మించి ఆయన జీవాత్మను ఊదాడు. కానీ మనం ఎలా ఉండాలి? ఈ లోకంలో ఉండేవాటి కంటే మనలో ఉండేవాడు గొప్పవాడు కదా. మీరంతా వాక్యాలు వింటున్నారు కదా, ఎందుకు మరి ఈ లోకంలో ఉండే అలవాట్లకి బానిస అయిపోతున్నారు? సాతానుగాడు లాగేస్తున్నాడు. మీకు తెలియట్లా? మొన్న ఏదో ఎమ్మెల్యే ఓట్లు ఎలక్షన్ వచ్చింది, ఒక పక్క టీడీపీ, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకున్నాం, ఓకే, ఇది లోకానుసారం. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ లో మనకి రెండో రాకడ ఎలక్షన్ లో యేసు ప్రభు ఒక పక్క నిలబడ్డాడు, ఒక పక్క సాతానుగాడు నిలబడ్డాడు. యేసు ప్రభువుకు ఓటేయాలంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. నువ్వేమి మందు తాగకూడదు, సిగరెట్లు తాగకూడదు, పొగాకు నవలకూడదు, ఒక్కాకు నవలకూడదు, అబద్ధాలు ఆడకూడదు, జోదం ఆడకూడదు, మోసాలు చేయకూడదు. అట్లా ఉంటేనే నువ్వు యేసుక్రీస్తుకు ఓటేయగలవు. కానీ నువ్వు ఈ రోజున ఓటు యేసుక్రీస్తుకు ఓటు వేయగలుగుతున్నావా? నీలో ఏదో ఒక చెడ్డ అలవాటు ఉంది. చెడ్డ అలవాటు ఉంటే నువ్వు ఎవరికి ఓటేస్తున్నావు? సాతాను గాడికి ఓటేస్తున్నావు. సాతాను గాడికి ఓటేస్తే ఏమైపోద్ది?
ఓన్లీ వాడు తీసుకెళ్లిపోయి నరకంలో పడేస్తాడు. అక్కడ నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదనుంది. భయంకరమైన నరకం. ఏదైనా పని చేస్తే కొద్దిగా పొయ్యి దగ్గర ఏదైనా కాలితేనే బొబ్బలు పోయి అబ్బా అని బాధపడతాం. అలాంటిది నరకానికి పోవడానికి మనల్ని అందరినీ దేవుడు పుట్టించి మన కోసం ప్రాణం పెట్టింది. ఎందుకు మీరంతా నామకార్థంగా ఉండిపోతున్నారు? మంచి భార్య ఉందా లేదా, పిల్లలు ఉన్నారా లేదా, నాకు ఇల్లు ఉందా లేదా, ఇంటికి రేగులు ఉన్నాయా లేవా, చుట్టూ ప్రారి గోడ ఉందా లేదా, నాకు మంచి బట్టలు ఉన్నాయా, బంగారం ఉందా లేదా, చుట్టాల దగ్గర పేరుందా లేదా అని చూసుకున్నారు. కానీ నాకు దేవుడి దగ్గర మంచి పేరుందా లేదా, నేను దేవుడి దృష్టిలో ఉన్నానా లేదా, నాకు ఇన్ని ఇచ్చాడు కదా, నేను ప్రభు కోసం ఏం చేయాలి అని నమ్మకంగా ఉండలేకపోతున్నారు. దేవుడు కనుక ఒకవేళ ఈ రోజే కనుక వచ్చి నీ ప్రాణం అడిగితే నువ్వు సమాధానం చెప్పలేవు. ఇంత బ్రతుకు బతికి నరకానికి వెళ్ళిపోవాలి. తెలియని వాళ్ళు పోయారంటే దానికి ఒక అర్థం ఉంది. తెలిసి కూడా ఎందుకు తప్పు చేయాలి? అందుకని దయచేసి మీరంతా కూడా మారండి, అనేక మందిని దేవుడి మార్గంలోకి నడిపించండి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా కులం మారలేదు, నా మతం మారలేదు, నా పేరు మారలేదు, నా మనసు మార్చుకున్నాను. మీరంతా పేరుకి మీ పేర్లు మార్చుకున్నారు, కానీ మీ మనసులు మాత్రం మార్చుకోలేదు. కనీసం ఈ లోకంలో నేను ఇల్లు సంపాదించుకున్నాను, నాకు అది ఉంది ఇది ఉందని చెప్పుకుంటారు. కానీ నేను ఒక ఆత్మనైనా మరి ఆయన సన్నిధిని నడిపించాను, ఇద్దరికైనా బాప్తీసం ఇప్పించాను, ముగ్గురికైనా సువార్త చెప్పాను అని మీరు ఎవరు చెప్పుకోలేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఒకటే ఒకటి అడుగుతాడు, మీరు ఏం చేశారనేది ఆయన అడగరు. నేను మీకోసం ప్రాణం పెట్టాను, మీరు నా కోసం ఏం చేశారు అంటే మనం అంతా నోరులు తెరవాలి. అది అందరూ అనుకుంటున్నారు, ఆ చనిపోయిన తర్వాత ఎవరు చూసారులే, బ్రతుకున్నప్పుడు లేదనుకుంటున్నారు. క్రైస్తవం అనేది బ్రతుకున్నప్పుడు ఏం లేదు. కుక్క కూడా బ్రతుకుతుంది బతికినప్పుడు భూమి మీద, చనిపోయిన తర్వాతే క్రిస్టియన్ జీవితం స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చిన్న జీవితం. మనం మహా అంటే 20 సంవత్సరాలు బ్రతుకుతాం, 30 సంవత్సరాలు బ్రతుకుతాం, మహా అంటే 80-100 సంవత్సరాలు బ్రతుకుతాం. ఇది చాలా చిన్న జీవితం, అక్కడ యుగ యుగాలు. అందుకని దయచేసి మీరంతా కూడా ఆయన మార్గంలో నడవండి, నిజమైన క్రైస్తవులుగా ఉండండి. ఓకే, ఇంతకంటే ఇంకేం చెప్పలేము. మీకు అందరికి కూడా Bible గురించి బాగా తెలుసు, యేసుక్రీస్తు ఎవరో తెలుసు. Bible ఏదో ఉందంటే ఉంది, ఆదివారం రోజు పోయామా, Bible పట్టుకొని దుమ్ము తుడుచుకొని అక్కడికి వెళ్ళామా, చిల్లర మార్చామా, కానుకేసామా, చప్పట్లు కొట్టామా, పాస్టర్ గారితో ప్రార్థన చేసుకున్నామా, వచ్చామా, మళ్ళీ మన పనులు మనం చేసుకుంటున్నామా, ఒక్కాకి నవ్వులామా, మందు తాగామా, అబద్ధాలు ఆడుతున్నామా, ఇది కాదు. ఒక మనసు మార్పిడి కావాలి ఇక్కడ. మన మనసు పూర్తిగా మారాలి. ఆయనకి బాగా విరిగిన నలిగిన హృదయం అయితేనే ఆయనకి ఇష్టం. మన మనసు అప్పటికప్పుడే విరిగిపోవాలి. ఇంకా బాప్తీసం తీసుకుంటాలే, మా పిల్లలకి పెళ్ళి అయ్యాక, పెద్దోళ్ళు అయ్యాక, లేకపోతే నాకు ఆ పని అయ్యాక ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉన్నాయి, ఇవి కాదు. ఈ రోజు లాస్ట్ అయితే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. బాప్తీసం ఎవరైతే తీసుకోవట్లేదో ఖచ్చితంగా మారు మనసు పొంది బాప్తీసం తీసుకోండి, నమ్మకంగా సంఘానికి వెళ్ళండి. దేవుడు ఏదైతే ఆజ్ఞలు చెప్పాడో అన్నింటిని కూడా పాటిస్తే మనం పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. అంతేగాని ఊరిక పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉండే ఇక్కడ నామకార్థంగా ఉంటే ఉపయోగం ఏమీ లేదు. దయచేసి మారండి, అనేక మందిని నడిపించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen.
మొత్తానికి నువ్వు దేవుడి మీద నమ్మకం కూడా తీసేసావు, దేవుడు ఇవ్వాలని నీకు స్వస్థత ఇస్తాడు.
యేసు రక్తమే జయం. తండ్రి, నీ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను.
నజరేయుడైన యేసు శక్తిగల నామములో ప్రతి బలహీనత తొలగిపోవును.
Amen.
నడినెత్తి మొదలుకుని అరికాళ్ళ వరకు నీ బిడ్డ పైన మీ రక్తాన్ని ప్రోక్షించండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి.
అవును,
చేతుల నుంచి బాగు చేసిన దేవుడు ప్రభా, ఈ హస్తం మీ హస్తముగా భావించి ప్రభు సంపూర్ణమైన విడుదల నీ బిడ్డకిచ్చి కుటుంబంలో పనిచేస్తున్న ప్రతి దురాత్మ చీకటి శక్తులను యేసు నామములో పారదోలి నాయన కంచె వేసి కాపాడమని బిడ్డకు స్వస్థ అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం.
అవును, Amen.
దేవుడి మీద విశ్వాసం
పోయింది, మొత్తం పోయింది, ఉన్నదంతా పోయింది. మంచిగా ఉంటుంది చూడండి. మనం అటు ఇటు ఉండకూడదు, లోకంలో సగం అటు సగం ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి.
మంచిగా ఉంటుంది, అటు ఇటు పోవద్దు. దేవుడు సాయం చేస్తాడు.
దేవుడు పిలిస్తే పలికే దేవుడు.
పాడదాను మహేష్ బాబు గారు.
ఎవరికి లేదు ధన్యత. 33 కోట్ల మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు. మన దేవుడు అంత గొప్ప దేవుడు, మన కోసం వచ్చి ప్రాణమే పెట్టాడు. మనమేమో పూర్తిగా దేవుడి మీద నమ్మకం లేకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తా ఉన్నాం. ఈ లోకంలో మనం ఏమి సంపాదించినా కూడా వ్యర్థమేనండి, అన్నీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మన చుట్టాలు బంధువులు అంతా కూడా 2-3 రోజులు ఏడుస్తారు, ఆ తర్వాత మనల్ని మర్చిపోతారు. అందుకని మనం పరలోకంలో ఆస్తిని సంపాదించాలంటే ఇక్కడ ఏం చేయాలి అంటే దేవుడి వాక్యాన్ని మనం నమ్మాలి, గట్టిగా పట్టుకోవాలి, దాన్ని అనుసరించాలి, దాన్ని పాటించాలి. ఏంటి అంటే మనం పరలోకంలో సంపాదించుకోవాలంటే మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనంలో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనేది దేవుడి ఆజ్ఞ. దాన్ని మనం కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా మనకు ఎవరన్నా అన్యులు కనుక పరిచయం అయితే వాళ్ళతోటి మంచిగా మాట్లాడి ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళకి మనం దేవుని సువార్తను చెప్పాలి. చెప్పడం మాత్రమే మన వంతు, మార్చేది దేవుడి వంతు. ఇదేమి మనసు మార్చుకునేదే కానీ ఏమి మతం మార్చుకునేది కాదు. ఇది మతం కాదు, మంచి మార్గం. అందుకని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్పింది ఖచ్చితంగా మనం పాటించాలి. ఎందుకు వారిని ప్రేమించాలి అంటే అగ్నిలో నుంచి లాగటానికి. యూదా పత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి అని చెప్పాడు. అంటే ఇప్పుడు మనమేమో మంచిగా ఇల్లు కట్టుకున్నాం, ఒక రేకులో స్లాబో ఏదో వేసుకున్నాం, కానీ ఎదురుగా గుడిసుంది, కాలిపోతుంది. కనీసం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మందే. ఏమీ లేకపోయినా మన దగ్గర కనీసం బాత్రూమ్ వాడుకునే నీళ్ళైనా సరే ఒక బకెట్ తీసుకుపోయి చల్లాలి. అంతకంటే ఇంకా మంచి పరిస్థితి. ఎదురుగా దేవుణ్ణి తెలుసుకోకుండా నాశనం అయిపోతున్నారు, వాళ్ళంతా కూడా నశించిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా మనం సువార్త చెప్పాల్సిన బాధ్యత. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా రక్షించమని చెప్తున్నాడు ప్రభు. దానికి అర్థం ఏంటంటే నశించిపోయే ప్రజలకు మనం దేవుడి గురించి చెప్పాలి, అదే మన ఆస్తి. ఎందుకు మరి మనమే చెప్పాలి, వేరే వాళ్ళు ఎందుకు చెప్పకూడదు అంటే మత్తయి సువార్త 9వ అధ్యాయం 37వ వచనంలో కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారని ఉంది. ఈ ప్రపంచంలో చాలా కోట్ల మంది ప్రజలు ఉన్నారు, జనాభా ఉన్నారు, వాళ్ళంతా కూడా మనుషులే, మానవులు. కానీ ఆయన ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కొంతమందిమే ఉన్నాం, మనమే ఏర్పరచబడ్డవారు. కోత విస్తారమే గాని పనివారు అంటే మనమే ఆయన పని చేయాలి. మనమే చాలా కొద్ది మందిమే ఉన్నాం, వాళ్ళల్లో మనం ఉన్నామా లేమనేది చూసుకోవాలి. అందుకని మనమే బాధ్యతగా నిన్ను పొద్దున్నే 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా మంచిగా సువార్త ప్రకటిస్తూ పోతూ ఎక్కడైతే సాయంత్రం 6 గంటలకి ఒక మందిరం మీ చర్చి లాంటిది కనపడుతుందో, ఎక్కడైతే పెట్రోల్ బంక్ కనపడుతుందో అక్కడే పడుకుంటాను కారులో. ఇంటికి నెలకు ఒకసారి వెళ్ళి బట్టలు ఉతుక్కొని మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాం. ఎందుకు అంటే నా జీవితంలో నేను ఏం చేసినా కూడా అది పాడైపోవడం, నష్టం జరగటమే ఉంది. ప్రభు మరి ఆయన పని నేను ఇప్పుడు ఎరిగాను, అందుకని నాకు ఈ లోకంలో ఏం లేకపోయినా కూడా నేను పరలోకం కోసమని తాపత్రయపడతా ఉన్నాను. మీరు కూడా ఈ లోకంలో ఏం సంపాదించినా అక్కడికి వెళ్ళి ఒట్టి చేతులతో నిలబడాల్సిందే. అందుకని అక్కడ సంపాదన మనం ఇక్కడే ఇచ్చాడు మనకు ప్రభు, మనకు చూపించాడు మార్గం ఏంటి సంపాదించుకోవడానికి. అనేక ఆత్మలు మనం సంపాదించి ఆయనకు బహుమానంగా ఇస్తే మనకు ఒక ఉన్నతమైన స్థలం ఉంటుంది. ఇప్పుడంటే మనకి మన కులంలో వాల్యూ లేకపోవచ్చు, మన ఇంట్లో వాల్యూ లేకపోవచ్చు, మన ఊర్లో వాల్యూ లేకపోవచ్చు, అప్పులు కావచ్చు, అనారోగ్యాలు కావచ్చు, లేకపోతే చెడ్డ పేర్లు కావచ్చు. కనీసం ఈ లోకం ముగించుకొని, ఈ జీవితాన్ని ముగించుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడన్నా మంచి ఉన్నతమైన స్థితిలో పెడతాడు. అందుకని దేవుడు మిమ్మల్ని అందరినీ వాడుకునుగాక, మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen.
పరిశుద్ధుడానికి స్తోత్రం నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ సత్య సువార్తను, సజీవ సాక్ష్యాన్ని మీ దాసుల ద్వారా ఈ ప్రాంత ప్రజలతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. దేవా, ఆనాడు నినవే పట్టణానికి యోనాను పంపించినట్లు ఇదిగో ఈ ప్రాంతానికి మీ దాసుని పంపించి శ్రేష్టమైన నీ వాక్యమును, అద్భుతమైన నీ సాక్ష్యాన్ని పంచుకోవడానికి సహాయం చేశారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రాంత ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. దేవా, పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉండి దేవా స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. వారి జీవితాలను, వారి హృదయాలను సంపూర్ణంగా మీ చేతికి అప్పగించలేని బహు దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము అని ప్రభువా నీ వాక్యం చెప్పినట్లు ఈ ప్రజలు నన్ను పెదవులతో మాత్రమే ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని మీరు ఎంతో బాధపడుతున్న దేవుడో ప్రభువా, ఈ ప్రాంత ప్రజలను రక్షించండి. సంపూర్ణమైన మారు మనసును, పాప క్షమాపణను మీరు అనుగ్రహించండి. రేపు నేడో రేపు మీరు త్వరగా రాబోతున్నారు ప్రభువా. ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించాలంటే పరిశుద్ధులకు మాత్రమే ఆ రాజ్యంలో ప్రవేశం ఉందని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవా, ఈ ప్రజలందరూ పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ సంపూర్ణమైన వారి హృదయాన్ని నీకు అప్పగించి నమ్మకంగా జీవించినట్లు సహాయం చేయండి. దేవా, ప్రతి విధమైన బలహీనతలన్నిటి నుండి విడిపించండి. ప్రతి కుటుంబానికి సంపూర్ణమైన రక్షణ ఆనందాన్ని కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఏ విధము చేతనైనను మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటించండి అని చెప్పారు. ఈ ప్రాంతంలో వచ్చి మీ దాసులు తండ్రి నీ సువార్తను ప్రకటించారు. తండ్రి, తిరిగి వెళుతున్నాం. ఈ ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, Amen. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, సత్యాన్ని తెలుసుకోండి. యేసు ప్రభుకి మీ హృదయాలను అప్పగించండి. లేకపోతే త్వరగా ప్రభు రాబోతున్నాడు. ఆ రాజ్యంలో మీరు ఉండాలంటే మీ హృదయాన్ని యేసయ్యకి ఇచ్చి పరిశుద్ధంగా జీవిస్తే తప్ప ఆ రాజ్యంలోకి మనం వెళ్ళలేం.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. నాయన ఇదిగో ఈ సమయంలో నాయన మీ అద్భుతమైన మాటలను ప్రకటించాం ప్రభా. మేమైతే మాట్లాడవరకే కానీ నాయన వాళ్ళ హృదయాల్లో మీరు ఫలింప చేయండి, వాళ్ళ హృదయాల్లో మీరు ఈ మొక్కలు నాటండి ప్రభా. అయినా మీరే ప్రతి ఒక్కరూ నామకార్థ క్రైస్తవులాగా లేకుండా మంచి క్రైస్తవులుగా, మీ కుమార్తెలుగా, మీ కుమారులుగా ఉండులాగా వీళ్ళందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వీళ్ళకి ఏ అవసరత ఏ అక్రత ఉందో నాకైతే తెలియదు కానీ ప్రభా, వీళ్ళందరికీ సమృద్ధిగా మీరు ఏ లేమి కలిమి లేకుండా సమృద్ధిగా మీరు రాకడ వరకు కూడా అన్ని నాయన ఇక్కడ లోటుపాట్లు లేకుండా మీ కుమారులుగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వేరే వాళ్ళకి పెట్టే విధంగా మీరు ఉంచండి ప్రభా, వేరే వాళ్ళ దాకా అడక్క తినేలాగా ఉంచకుండా ప్రభా, వీళ్ళు నిజంగా మారు మనసు పొంది నీ కోసం జీవించేటప్పుడు మాత్రమే ప్రభా వీళ్ళందరినీ ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen. మీరు నామకార్థంగా ఉంటే దేవుడు మీకు ఇంకా కిందకే తీసుకొస్తాడు, పైకైతే తెస్తాడు. ఇదైతే వాస్తవం.
కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగడి వారిని భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను.